అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తమ ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్తో పాటు వెకేషన్ ఫొటోస్, పిల్లలకి సంబంధించిన క్యూట్ వీడియోస్ ఇలా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు స్నేహ. అయితే రీసెంట్గా స్నేహ షేర్ చేసిన ఒక వీడియో నెటింట్లో వైరల్ అవుతోంది. మంచు లక్ష్మిని ఆర్హా మీరు తెలుగేనా అని అడిగింది. దానికి లక్ష్మి షాక్ అవుతూ ఏం ఆన్సర్ ఇచ్చారో మీరే చూసేయండి.
నువ్వు నన్ను ఏదో అడగాలనుకున్నావు అంట కదా, ఏంటి?
తెలుగు నేనా?
నేనేంటి? నువ్వు తెలుగు?
నేనా?
నేను తెలుగునే పాప. నీకు అంత డౌట్ ఎలా వచ్చింది? నేను నీతో తెలుగులోనేగా మాట్లాడా. నువ్వు తెలుగు
కాదు, నువ్వు ఎందుకలా అడిగావు?
ఎందుకలా అడిగావు?
నీ యాక్సెంట్ అట్లా.
ఓ, నీ యాక్సెంట్ కూడా అలాగే ఉంది కదా, యాక్సెంట్ ఎలా ఉందా?
అల్లు స్నేహారెడ్డి షేర్ చేసిన ఆ వీడియో చూసిన వారు క్యూటెస్ట్ కాన్వర్జేషన్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.